Hi hello welcome back to my channel. And కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏంటి ఇన్ని బాక్సెస్తో వచ్చా అనుకుంటున్నారా? అండ్ నేనైతే మీషోలో జూన్ ఫస్ట్ నుంచి ఆఫర్ అయితే ఉంది. సో ఇంకా నేనైతే ఇవన్నీ బుక్ చేశాను అనమాట. అండ్ ఇవైతే ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఈ ప్రైజెస్ కూడా బిలో త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. అండ్ మన కిచెన్కి కావాల్సినవి అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ చిన్న ప్యాక్తో అయితే ఓపెన్ చేద్దాం అనమాట. అండ్ ఇదైతే స్పూన్స్ ఆర్డర్ చేశాను, వుడెన్ స్పూన్స్. స్పూన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇంకా క్వాలిటీ వైజ్ సూపర్గా ఉన్నాయన్నమాట. పెట్టిన ప్రైస్కి నాకైతే చాలా వర్త్ అనిపించింది అనమాట. అండ్ ఇలాంటి స్పూన్సే నేను చేనేత దాంట్లో తీసుకున్నాను. అందులో టూ పీసెస్ వచ్చి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారనమాట. ఇక్కడ సిక్స్ పీసెస్ వచ్చి మనకి వన్ టెన్ అలా పడ్డాయన్నమాట. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది డ్రై ఫ్రూట్ చాపర్. అండ్ ఇదైతే చాలా యూజ్ అవుతుంది. మనం బిస్కెట్స్లో కానీ జ్యూసెస్లో కానీ కేక్స్లో కానీ వెంటనే చాప్ చేయకుండా ఇందులో అయితే చాప్ అయిపోతుంది అనమాట. నాకు చాలా నచ్చింది పర్సనల్గా. అండ్ మీకు కావాలంటే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాఫీ బ్లెండర్. అండ్ ఇదైతే జస్ట్ నాకు one twenty to one fifty ఆ చేంజ్లో పడినట్టుంది. అండ్ ఇదైతే దీనికి ఒక చార్జర్ పిన్ వచ్చింది. అండ్ ఇందులో అయితే త్రీ మోడ్స్ ఉంటాయన్నమాట మనకి, హై, మీడియం, లోలో అయితే ఉందన్నమాట. అండ్ ఇదైతే బాగుంది, quality wise super. And next వచ్చేసి ఆనియన్ చాపర్. అండ్ ఇంతకుముందు ఆనియన్ చాపర్స్ కూడా ఉండేవి, జస్ట్ మనం థ్రెడ్ పెట్టి లాగేవి అలా ఉండేవి కదా. ఇదైతే జస్ట్ ప్రెస్ చేయడం అనమాట. ఎందుకో నాకు బాగా అనిపించింది. అండ్ నేను ఇది ఆల్రెడీ యూజ్ చేశాను అండ్ నాకు బాగా అనిపించింది. ఆనియన్స్ కూడా మంచిగా చాప్ అవుతున్నాయి. అండ్ మోస్ట్ రిక్వెస్టెడ్ అని చెప్పొచ్చు అదైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్ని బౌల్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఫ్రూట్స్ చిన్న పిల్లలకి అలా బిస్కెట్స్ అవి వేయడానికి అయితే చాలా బాగున్నాయి. అవి సెరామిక్ బౌల్స్ అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఆర్డర్ చేసినప్పుడు ఇందులో ఓన్లీ ఫ్రిడ్జ్ మ్యాట్సే కనిపించాయి. కానీ వచ్చేటప్పుడు మాత్రం ఇందులో ఫ్రిడ్జ్ కవర్ కూడా వచ్చింది. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ మ్యాట్స్ అయితే క్వాలిటీ వైజ్ అయితే బాగున్నాయి. అండ్ ఫ్రిడ్జ్ కవర్ అయితే నేనే షాక్ అయ్యాను అనమాట ఓపెన్ చేసిన తర్వాత, ఇది కూడా ఉందా అని చెప్పేసి వాళ్ళైతే ఎడిషనల్గా ఇచ్చారనమాట. అండ్ మ్యాట్స్ మాత్రం క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ ఇవైతే వాషబుల్ అనమాట, మంచిగా వాష్ చేసుకొని మళ్ళీ మనం పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా పెద్దవి తీసేద్దాం. ఇందులో అయితే టూ స్టాండ్స్ అనమాట. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉంది. సో ఇదైతే నార్మల్గా మనం కంటైనర్స్ పెట్టుకునేది అండ్ టీ కప్స్ పెట్టుకునడానికి స్టాండ్ అయితే రెండు వచ్చాయన్నమాట. అండ్ క్వాలిటీ వైజ్ బాగుంది, ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక స్టాండ్ అయితే ఆల్రెడీ తీసుకున్నాను. అండ్ ఇదైతే నెక్స్ట్ స్టాండ్. ప్లస్ నాకు ఇందులో కాఫీ హోల్డర్ కూడా వచ్చింది. సో నాకు మంచిగా అనిపించి నేనైతే అది ఆర్డర్ చేసుకున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కంటైనర్స్ అనమాట. అండ్ ఆల్రెడీ నేను బ్లాక్ తీసుకున్నాను, ఇప్పుడైతే స్కై బ్లూ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి.
ఏమంటారు, మనం బిస్కెట్స్ వేసినా కానీ చాలా క్రిస్పీగా ఉంటాయి. ఎందుకనంటే కంటైనర్స్ చాలా టైట్గా ఉన్నాయి, ఎయిర్ అయితే లోపలికి అస్సలు వెళ్ళదు, చాలా బాగున్నాయి. ఇంకా మీకు కావాలంటే మాత్రం పక్కా లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇంకా నేను తీసుకున్నవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. And thanks for watching my channel. Bye bye, keep loving and keep supporting.